వారు ఆ నక్షత్రాన్ని చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి, జాగ్రత్తగా చూడండి, ఏం చేశారంట? ఇంటి లోపలికి వచ్చారు. వచ్చి ఏం చేశారు చదువుదాం. ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి. ఈ మాట వినగానే, అనగానే, పలకగానే చాలామంది ఏమంటారంటే, చూశారండి జ్ఞానులు ఏం చేశారో తెలుసా అండి? తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడ్డారు. అంటే ఎవరెవరిని పూజించారు తెలుసా వాళ్ళు? మరియను పూజించారు, తర్వాత యేసుక్రీస్తును పూజించాడు. మేము మరియను పూజిస్తే తప్పేందండి, జ్ఞానులు పూజించలేదా అనేవాళ్ళు ఉన్నారు. నిజమేనా ఇది? అట్లా అట్లాగే రాయబడి ఉందా అది? తర్వాత కొద్దిగా అడుగేయి, నీకే అర్థమవుద్ది. అక్కడితోనే ఆగిపోతే ఏం కనపడదు. ఇంకా అక్కడితోనే ఆగిపోయావంటే ఇక అయిపోయినట్లే. ఇంకా కొంచెం ముందుకు వెళితే నీకు విషయం అర్థమవుద్ది. ఇది ఎట్లాంటిదంటే, బైబిల్లో ఒక మాట ఉంటుంది, అబ్రహాము నాహోరును వివాహం చేసుకొనిరి అని. ఏముంటుంది? అబ్రహామును నాహోరును వివాహం చేసుకొనిరి అని ఉంటుంది. అబ్రహాము ఎవరు? మగోడే. నాహోరు ఎవరు? అబ్రహాము తమ్ముడు, ఆయన మగోడే. ఇదేంటండి ఈ మాట ఎట్లా ఉంది? అబ్రహాము నాహోరును వివాహం చేసుకొని అని ఉంది ఏంటండి? అంటే అన్నదమ్ములు వివాహం చేసుకున్నారా? మగోళ్ళు మగోళ్ళు వివాహం చేసుకున్నారా? ఏందండి ఇది అని అనుకోకూడదు. ఆ తర్వాత మాట చదివితే అర్థమవుద్ది. ఏమని అర్థమవుద్ది? అబ్రహాము భార్య పేరు శారా, నాహోరు భార్య పేరు మిల్కా అని ఉంటుంది. అంటే ఏంటి అర్థం? అబ్రహాముకి వివాహమైంది వేరొక స్త్రీతో, అలాగే నాహోరుకి వివాహమైంది వేరొక స్త్రీతో. ఆ విధంగా ఇద్దరు అన్నదమ్ములు వివాహం చేసుకున్నారు అని అర్థం. మీకు అర్థమైందా? ఇద్దరు అన్నదమ్ములు వివాహం చేసుకున్నారంటే ఒకళ్ళనొకరు వివాహం చేసుకున్నారని కాదు. చాలామంది వాక్యాన్ని పూర్తిగా చదవకుండా అక్కడితోనే ఆగిపోయి వాక్యాన్ని తప్పుగా వక్రీకరించుకునే వాళ్ళు ఉన్నారు లోకంలో. చాలామంది ఈ వాక్యాన్ని ఎక్కడి దాకా చదివి ఆగిపోయి తప్పుగా వక్రీకరించుకునే వాళ్ళు ఉన్నారు. ఏమని చూశారండి జ్ఞానులు? తల్లి అయిన మరియను శిశువును చూసి సాగిలపడి అని ఉందండి. అంటే ఏం చేశారండి? మరియను పూజించారు, యేసు ప్రభువును కూడా పూజించారండి జ్ఞానులు అని చెప్పేవాళ్ళు లోకంలో లేకపోలేదు, ఉన్నారు. తర్వాత కాస్త ముందుకు చదివితే అర్థమవుద్ది నిజంగా ఎవరు వాళ్ళని పూజించారనేది. చదువుదాం.
సాగిలపడి ఆయనను పూజించి.
సాగిలపడి ఆయనను
జాగ్రత్తగా చూడండి, ఎవరిని పూజించారు?
ఆయనను
అది పూర్తిగా చదవాలి. సగం చదివేసి డిక్లేర్ చేయకూడదు, స్టేట్మెంట్ ఇవ్వకూడదు. తల్లి అయిన మరియను కాదు పూజించింది, ఆయనను పూజించారు. మెన్షన్ చేయబడి ఉంది దేవుని వాక్యంలో. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా నీకు చెప్తుంటే, లేదండి నాకు అది నచ్చలేదు, నేను ఎట్లాగే పోతాను అని అంటే నీ నాశనానికి నువ్వే పాత్రుడివి. ఎందుకంటే నక్షత్రం ఎట్లాగా చూపిస్తుంది దారి. యేసు క్రీస్తునే పూజించాలని నక్షత్రం నీకు దారి చూపిస్తూ ఉంటే, లేదండి నేను నక్షత్రం చూపించిన దారిలోనికి వెళ్ళను, వేరొక దారిలోనికి పోతాను అంటే జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు పరలోకంలోకి చేరవు, చేరవు, చేరవు. ఎందుకంటే దేవుని వాక్యం నీకు చూపించే దారి ఒకటి, నువ్వు ఎంచుకున్న దారి ఇంకొకటి. కాబట్టి ఎన్నడూ కూడా నువ్వు పరలోక రాజ్యంలో చేరనే చేరవు. ఎందుకంటే నక్షత్రం చూపించిన దారి కాదు అది, నీవు సొంతగా ఎంచుకున్న దారి అది. కాబట్టి జ్ఞానులకు నక్షత్రం ఏదైతే చూపించిందో అదే వాళ్ళు చేశారు. ఇంకా ఏం చేశారో చూద్దాం. ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. ఆడ మెన్షన్ చేయబడి ఉంది ఆయనకు, అంటే యేసుక్రీస్తుకు. మరియ లేదా అక్కడ ఉంది, యోసేపు లేడా అక్కడ ఉన్నాడు. కానీ పూజలు అందుకుంది ఎవరు అక్కడ? యేసుక్రీస్తు మాత్రమే. అర్పణలు అందుకుంది ఎవరక్కడ? యేసుక్రీస్తు మాత్రమే. కాబట్టి యేసుక్రీస్తు దగ్గరకు నడిపించేది ఈ వాక్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నక్షత్రం ఎవరిని చూపించింది? ఎవరి దగ్గరకు తీసుకెళ్ళింది? ఎవరిని పూజించేలాగా చేసింది? ఎవరికి అర్పణలు ఇచ్చేలాగా చేసిందంటే యేసుక్రీస్తుకు మాత్రమే. There is no second place. Second place అనేది లేనే లేదు. ఆడ యోసేపు ఉన్నాడు కండి, యేసు ప్రభువుకు తండ్రి లాంటి వాడండి, అట్లా ఏమీ కాదు. మరియా ఉంది కదండి, యేసు ప్రభువుకు జన్మనిచ్చింది, అట్లా ఏమీ కాదు. ఒక ఆయన ఎట్లాగా చెప్పాడు, మరియా చాలా గొప్పదండి. అవును, చాలా గొప్పది, ఎందుకంటే యేసు క్రీస్తుకు జన్మనిచ్చింది. మరి అట్లాంటి మరియను పూజిస్తే తప్పేముందండి అంటే ఒక పాస్టర్ గారు అన్నాడు, సరే యేసు క్రీస్తుకు జన్మనిచ్చింది కాబట్టి ఆమె గొప్పది, ఆమెను పూజించాలి అన్నావు, సరే అదే మాటకొద్దామయ్యా. మరి యేసుక్రీస్తుకే జన్మనిచ్చిన ఆ మరియను కన్న తల్లి ఉంది కదా, ఆమె ఇంకా గొప్పది కదా. మరి అవునా కాదా? యేసుక్రీస్తుని జన్మనిచ్చిన మరియ గొప్పదైతే అట్లాంటి మరియకు జన్మనిచ్చిన వాళ్ళమ్మ ఇంకా గొప్పదా కాదా? చెప్పండి, గొప్పదా కాదా? ఎప్పుడైనా చెప్ ఆ పేరు విన్నారా? యేసుక్రీస్తుకి జన్మనిచ్చిన మరియ యొక్క తల్లి పేరు ఏం పేరు చెప్పండి? తెలుసా ఎప్పుడన్నా మీకు? అన్నమ్మ. మన అన్నమ్మ పేరే. ఆ అన్నమ్మ అనే పేరు ఎక్కడిదంటే మరియ యొక్క తల్లిది. మరి అట్లాంటి గొప్ప వ్యక్తి అయిన మరియనే కన్నది కదా అన్నమ్మ గారు. మరి ఆమెను ఎందుకు పూజించవు? మరి ఆమెనే కన్న వాళ్ళ అమ్మ ఉంది కదా, వాళ్ళ అమ్మమ్మ, ఆమె కూడా ఇంకా గొప్పదే కదా. అసలు వీళ్ళందరినీ కనుక్కుంటూ వచ్చిన అవ్వమ్మ అసలు ఆమె ఆమె ఇంకా గొప్పది కదా ఇప్పుడు ఇంకా కదా. యేసుక్రీస్తు రావడానికి మూలం ఎవరు అసలు? మొట్టమొదటి స్త్రీ అవ్వ కదా. ఇప్పుడు ఆవ కదా ప్రాముఖ్యం, ఆవనే పూజించవచ్చు కదా అవ్వనే అని అడిగాడు ఆ పాస్టర్ గారు. నిజమే, లాజిక్ బాగానే ఉంది. కానీ అట్లా పూజించకుండా పోతే ఇక ఎవరు కాదు. లేదండి, ఈ లోకంలో యేసుక్రీస్తు మాత్రమే పూజించడానికి అర్హుడు. నక్షత్రం చూపించింది ఎవరిని అంటే యేసుక్రీస్తునే. ఆరాధించమని చెప్పింది ఎవరినంటే యేసుక్రీస్తునే. సాగిలపడమంది ఎవరికంటే యేసుక్రీస్తుకే. అర్పించమంది కానుకలు ఎవరికంటే యేసుక్రీస్తుకే. కాబట్టి నక్షత్రం ఏదైతే దారి చూపిస్తుందో అదే దారి నీవు నేను వెళ్ళాలి. అప్పుడే యేసుక్రీస్తును చూస్తావు, పరలోకం వెళ్తావు. లేదండి నా దారి వేరే దారి అండి అని నీవు నీకిష్టమైన దారిలో వెళితే ప్రియ సహోదరి సహోదరుడా జాగ్రత్త, నీ జీవితంలో తిరుగుతూనే ఉంటావు తప్ప యేసుక్రీస్తును చూడనే చూడవు. ప్రసంగి గ్రంథం పదవ అధ్యాయం పదిహేను వచనంలో ఒక మాట ఉంటుంది. ఏముంటుందంటే, ఊరికి పోవు త్రోవ ఎరుగని వారై బుద్ధిహీనులు తమ ప్రయాస చేత ఆయాసపడుతూ ఉంటారు. వాళ్ళకి ఏం తెలియదంట? ఊరికి పోయే త్రోవ తెలియదు. మరి ఏం చేస్తారు? తిరుగుతూనే ఉంటారు. కాసేపు అటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు, అటు తిరుగుతారు. ఆ ప్రయాస పడుతుంటారు, ఆయాస పడుతుంటారు తప్ప ఊరికి పోయే త్రోవ అయితే వీళ్ళకి ఎప్పటికీ తెలియదు. ఈ మాటలు వింటున్న ఆ ప్రియ సహోదరి సహోదరుడ జాగ్రత్త, బుద్ధిహీనంగా బ్రతకొద్దు. ఊరికి పోయే త్రోవ ఏంటో తెలుసుకో, నక్షత్రం చూపిస్తున్న దారి ఏమిటో తెలుసుకో. యేసు క్రీస్తుకు దారి చూపించేది నక్షత్రం. ఊరికి పోయే త్రోవ ఏ ఊరు అది? నీవు పుట్టిన ఊరు అదే. ఏ ఊరు? పరలోకం. పరలోకం అనే ఊరికి పోయే త్రోవ ఎవరు అంటే యేసుక్రీస్తే. ఆ త్రోవ నీకు తెలియకపోతే, ఆ విషయం నీకు అర్థం కాకపోతే బుద్ధిహీనుల్లాగా ప్రయాసపడి తిరుగుతూనే ఉంటావు. ఇక ఎప్పటికీ కూడా నువ్వు చేరుకోలేవు ఆ ఊరికి. ఇక కాబట్టి యేసు క్రీస్తుకు దగ్గరికి నడిపించడం కోసం నక్షత్రం ఏ రకంగా జ్ఞానులకు దారి చూపిందో, నిజంగా నీవు జ్ఞానివైతే ఎవరిని వెంబడిస్తావు? యేసు క్రీస్తునే వెంబడిస్తావు. ఆ యేసు క్రీస్తు దగ్గర నడిపించిన ఆ నక్షత్రాన్నే వెంబడిస్తావు తప్ప ఇక మనుషుల్ని వెంబడించవు. కాబట్టి యేసు క్రీస్తుని నిజంగా నీవు చేరాలి అనుకుంటే నిజంగా నీకు దారి చూపించేది ఎవరంటే నక్షత్రమే, దేవుని వాక్యమే. ఈ వాక్య ప్రకారమే నీవు జీవించాలి, ఈ వాక్య ప్రకారమే ప్రవర్తించాలి, దీని ప్రకారమే నడవాలి. అలా నడిస్తేనే నువ్వు యేసుక్రీస్తును కళ్ళతో చూడగలుగుతావు పరలోకంలో. లేదా అంటే నువ్వు వెళ్ళవిక, ఆ లోకం వెళ్ళవు, వేరే లోకానికి వెళతావు. మీకు అర్థమైందండి? ఈ లోకానికి వెళ్ళలేదు అంటే ఇంకొక దారి ఎటు తీసుకెళ్తుంది? నరకపు దారే. కాబట్టి మనం ఎట్లా ఉన్నాం ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఈ నక్షత్రం చూపించినట్లుగా యేసుక్రీస్తు వైపే మనం వెళ్తే గనక యేసుక్రీస్తును ఆరాధన చేస్తాం. అక్కడ యేసుక్రీస్తును మాత్రమే ఆరాధన చేస్తాం. మీకు అర్థమైందండి? క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించటం. క్రీస్తును ఆరాధిస్తున్న ఈ సమయంలో సెకండ్ పర్సన్ అనేది ఎవరు ఉండరు, ఉండకూడదు. అలా ఉంటుంది అంటే నీవు చేస్తున్న ఆరాధన క్రీస్తుకు కాదు, మనుషులకు చేస్తున్నావు. జాగ్రత్త. అంటే క్రీస్తుకు అందాల్సిన ఆరాధన వేరెవరకు అందిస్తున్నావు అంటే జాగ్రత్త, నీవు చేస్తుంది సరైంది కాదు. అట్లాంటి ఆరాధన నీవు నడిచినంత కాలం నిన్ను నరకానికి తీసుకెళ్తుంది, కానీ ఆ మార్గం పరలోకానికైతే నిన్ను చేర్చదు. కాబట్టి మనలను మనం పరీక్షించుకుందాం. నిజంగా యేసు క్రీస్తును మాత్రమే ఆరాధన చేద్దాం.